మీ తోటంతా ఒక ఎత్తు, ఈ చెట్టు ఒకటి ఒక ఎత్తు కదా.
ఉమ్. ఒక
ఎందుకంటే మనం టెర్రస్ మీద ఎంత పెద్ద చెట్లు కాయటమే కాదండి, పలసాయం కూడా ఎలా కాసింది అంటే ఆశ్చర్యపోవాలి.
అందరూ అదే ఆశ్చర్యపోతారు.
ఈ మీకు కోతులు లేవంటున్నారు కాబట్టి ప్రతి కాయని కోసుకుని తినొచ్చు.
కోతలు లేవండి. ఇగో పక్షులు ఎప్పుడైనా అవి కొట్టుపడతాయి తప్ప.
పోన్లే అండి, ఇన్ని కాయలు కాసినప్పుడు మనం పక్షులకు నాలుగు కాయలు ఇస్తే ఏం బాధలేదు కదా సార్, అంతే కదండి.
అంతే అంతే, అయ్యి తినాలి.
నాలుగే కాసాయనుకోండి మనం తింటే బాధపడాలి. ఇన్ని కాయలు వచ్చినప్పుడు నాలుగు కాయలు వదిలేయచ్చు, పర్వాలే.
ఒకటి పెద్ద సపోటా, ఒకటి పాల సపోటా, రెండు రకాలు కాయలు తెస్తాయి.
రెండు రకాలు వచ్చాయి అంటే రెండు రకాలు కట్టించుంటాడండి అయితే అంటూ అన్నారా?
అదే అంటే రెండు రకాలే అన్నారండి వాళ్ళు అన్నారు.
అన్నారా? బాగుందండి. మీకు ఇంకా వీడియోలో కొంచెమే కనిపిస్తుంది, నేను ఇంకా ఆ పక్కకు కూడా వస్తాను. దీని పక్కన ఏముందండి?
కమలా చెట్టు ఇంకా రాయలేదు మరి, కాయలేదు మరి కాపు.
ఆహా, ఇది కాస్త ఇంకా రాలేదండి. ఎలా ఉన్నాయండి మరి మేడం గారు? మీకు ఎవరికి ఇష్టం ఈ కాయలు?
ఇద్దరం తింటాం, ఇద్దరం తింటామండి.
సార్ తింటారా, మీరు తింటారా? ఇద్దరు తింటారా? చాలా తియ్యగా ఉంటాయి కదండి.
ఫ్రూట్ అండి, తీపండి బాగా మొగ్గనిస్తే
ఎందుకంటే మన చెట్టుని మొగ్గి దాకా ఉంటాం కాబట్టి.
బాగా.
అందులోని రెండు రకాలు అంటున్నారు. ఇవి మీరు అక్కడ నుంచోండి, ఎంత ఎత్తుందో చూపిస్తాను మన వాళ్ళకి.
ఎంత చూసాను,
మరి చెట్టు ఒక ఐడియా ఉంటుంది కదా. ఇక్కడికి ఎలా ఉంది కదండి, నేను ఇంక ఎదరికెళ్ళి చూపిస్తాను మీకు.
నైన్ ఫీట్ ఉంటుంది, తొమ్మిది అడుగులు ఉంటుందండి,
ఇదిగోనండి, ఒక మొత్తం పది అడుగులు ఉంటుందండి ఈ చెట్టు.
ఉంటుంది.
మీకు పైకి కూడా చూపిస్తాను. అదిగోనండి, చూసారా అంత పెద్ద చెట్టు అయ్యింది. ఇంత మంచిగా పెరగటానికే పశువులు ఎరువట్టండి. గ్రేట్ అండి, చాలా బాగున్నాయి మొక్కలు.
మెయిన్ అదే అండి.
మీకు ఈ మడులు ఈ విధానమే కాదండి, గార్డెన్ చూసారా ఎలాగుందో అదండి. ఇలా గార్డెన్ పెంచితే అండి ఎవరైనా సరే గార్డెన్ పాడైపోతుంది అన్న బెంగ ఉండదండి.
ఇది ఆల్ టైమ్, అదే ఎప్పుడు కాదు, బొక్క చిక్కుడు పెట్టే.
నీట్గా ఉంది.